మీ శాసనసభ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడినారు, త్వరలో bjp ప్రభుత్వం వస్తుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోతుందని. వచ్చే ఎన్నికల కన్నా ముందే bjp ప్రభుత్వాన్ని చూడొచ్చా?
ఈ గులగొట్టుట్లు, కొనుక్కునుడు, అమ్ముకునుడు, గుంజుకచ్చుడు ఇవి నాకైతే తెలియవండి. అవి నేను దానికి వ్యతిరేకం వ్యక్తిగతంగా, నేనైతే దానికి వ్యతిరేకం.
అంటే మీరు
ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి వ్యక్తులు, ఏ వ్యక్తులకైతే ఏ పార్టీని చూసైతే ప్రజలు ఓట్లేసి గెలిపించారో ఆ ఓట్ల వేసినటువంటి ప్రజలకు గౌరవం ఇచ్చి మనము దాన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, ఇది నా అభిప్రాయం. కానీ ప్రజలు ఓట్లేసే వరకే ప్రజలది, ఆ తర్వాత అంతా ఎవడిష్టం వచ్చినట్టు వాడు కండువాలు మార్చుకోవచ్చు, ఏ పార్టీలోనైనా జాయిన్ కావచ్చు అంటే ప్రజలు ఓట్లు ఎందుకు వేసుడు? మరి నామినేట్ చేసుకుంటే అయిపోతుంది కదా ఎమ్మెల్యేలు. ప్రజలకు అనవసరంగా 15-20 రోజులు రిస్ట్రిక్షను, ఆఖరికి వాడిని సొంత డబ్బు తీసుకొని 20,000 డ్రా చేసుకొని దవాఖానలకు పోతే కూడా పట్టుకునుడు, సీజులు చేసుడు, ఇవన్నీ కాంప్లికేషన్. దొంగ పైసా దొంగది వెనకకి లేనంగా పోతుంది, దొర తిరిగే పైసలు నోటికి సఫర్ అయ్యే తప్ప ఏం లేదు.
భవిష్యత్తులో రమణారెడ్డి గారిని ఉన్నతమైన స్థితిలో చూడొచ్చా?
100% ఎందుకు చూడరా, అదృష్టం ఉంటే దేవుడు అవకాశం ఇస్తే ప్రజలు ఆశీర్వదిస్తారు.
అవకాశాలు ఉన్నాయి. గెలిచిన తర్వాత మోడీ దగ్గర మీకు అందిన రెస్పాన్స్, అమిత్ షా మోడీ దగ్గర, జాతీయ నాయకత్వం దగ్గర ఎట్లా చూసారు? కేసీఆర్ను ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరిని ఓడించడం ద్వారా
ఎట్లా చూసారంటే వాళ్ళ మనసులో ఏముందో వాళ్ళు చూస్తారు కదా, చూసేటట్టు చూస్తారు, రోజు చూసేది కాదు కదా.
ఢిల్లీ నుంచి పిలుపు ఉన్న పలంగా ఢిల్లీ నుంచి పిలుపు వచ్చిందా మీకు?
పిలుపు ఏమి ఉంటుంది, పిలుపు ఏమి ఉండదు, పోయి మేమే కలిసి వచ్చినాం అంతే. పిలుపు ఏముంటుంది, వాళ్ళకు చూసిర్రు, ట్వీట్ చేసిర్రు, కంగ్రాచులేషన్ అని పెట్టిర్రు, జాయింట్ కిల్లర్ అన్నారు.
కామారెడ్డికి కేంద్ర ప్రభుత్వం నుండి మీకు అద్భుతమైన విజయాన్ని ఇచ్చిన కామారెడ్డి ప్రజలకు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏం బహుమతి ఇవ్వబోతుంది? ప్రత్యేకత ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు లేదు, మీ చేతుల్లో లేదు. కేంద్రం ఇంత అద్భుతమైన మీ మోడీ గారు వచ్చిన బహిరంగ సభ వచ్చి కామారెడ్డి ప్రజలను అప్పీల్ చేసిర్రు మిమ్మల్ని గెలిపించమని.
నేను గవర్నమెంటు వచ్చేది మోడీ గారి ప్రభుత్వమే, bjp ప్రభుత్వమే కాబట్టి ఖచ్చితంగా స్మార్ట్ సిటీ తీసుకుంటాము, అమృత్ 2.0 తీసుకుంటాము. ఈ కామారెడ్డిని స్మార్ట్ సిటీ కింద కన్వర్ట్ చేసి స్మార్ట్ సిటీ కింద స్కీమ్లో తీసుకుంటాం. ఫ్లైఓవర్స్ 3 వేస్తాము, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేస్తాము, ఫుట్పాత్లు ఉంటాయి, మీట్ మార్కెట్స్ అన్ని 4 సైడ్ల ఎవ్రీథింగ్ యాజ్ అ ప్లాన్డ్గా ఒక 5 సంవత్సరాల్లో కామారెడ్డి రూపురేఖలు అయితే మారుస్తాం.